చికెన్ ఫ్రై చేస్తున్నానండి మధ్యాహ్నం భోజనానికి ఇది. అలాగే ఈరోజు బోటి కర్రీ కూడా చేస్తున్నాను. బోటి, చికెన్ ఫ్రై, రసం, అన్నము, చపాతి చాలా బాగుంటాయి. భోజనాన్ని నేను పెద్ద వీడియో పెడతాను చూడండి. మనకి ఇది అడుగు అంతా కూడా బాగా ఇట్లా కలుపుకోవాలి. బోటి కిలో తెచ్చినానండి ఆల్రెడీ, ఇంకా అందుకే చికెన్ కొద్దిగా తెచ్చినాను. మళ్ళీ బోటి చికెన్ అయిపోవు కదా మనకు, అందుకని. ఓకేనండి, కొంచెం ఇది మగ్గిపోని. చపాతి పిండి అయితే ఇప్పుడు చికెన్ ఫ్రై చేస్తున్నాం కదండి, అట్లా చపాతి కూడా చేసేస్తాను. అన్నము చపాతి అంటే అన్నం కొంచెం తక్కువ తింటారు, చపాతి ఎక్కువ తింటారు. చపాతి పిండి ఒక అర్ధ గంట నానబెట్టుకుంటే మనకి బాగా మెత్తగా వస్తాయి చపాతి.
మా మకానికి మొత్తం అంటించుకున్నావు పిండి.
చపాతి అయితే మనం ఇట్లా ముద్దగా కట్టేసి మూత పెట్టేసి కొద్దిసేపు నానబెడదామండి. అప్పుడు మన చపాతీలు చాలా మెత్తగా ఉంటాయి తినడానికి కూడా. మనకి చికెన్ అయితే రోస్ట్గా అయిపోయిందండి, ఇంకా దించేస్తున్నాను. చపాతి అయితే మా పిల్లలు ఏంటమ్మా ఇంత పెద్దగా చేస్తావు చపాతీలు అంటారు, రెస్టారెంట్ లాగా ఉంటాయి చపాతీలు అంటుంటారు. కానీ ఒక్కటి తిన్నా కడుపు నిండాలి కదా, ఇంత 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 చేసుకుంటే ఏమి 10 తిన్నా కడుపు నిండవు మనకి. అందుకని ఒకటి తిన్నా చాలు కడుపు ఫుల్ అయిపోవాలి. అందుకనే ఇట్లనే దండిగా పిండి తీసుకొని ఇట్లనే చేస్తా. మనకి ఇట్లా చేస్తే కూడా బాగా టేస్టీగా ఉంటాయి.
కొంచెం ఆయిల్ వేస్తాను చపాతీలో. మనకు ఆయిల్ వేస్తే చూసారా ఎంత బాగా వచ్చిందో, ఇలా ఉంటాయి. మనం చిన్న చిన్నగా వేస్తే ఇంత బాగా రావు మనకి. అందుకనే నేను ఎప్పుడు చేసినా ఇట్లా చేస్తుంటానండి. అయిపోయా, ఇంకా రెండు ఉన్నాయి చపాతీలు. ఇంకా రసం ఒకటి తర్వాత ఇట్లా ఇంకా పెట్టేస్తా రసం.
కానీ నువ్వు చాలా స్పీడ్ చేసేస్తావమ్మా, నేను అక్క చేస్తే చాలా టైం పడుతుంది.
ఎట్లయినా పెద్దవాళ్ళు పెద్దవాళ్ళే, పిల్లలు పిల్లలే కదా. పిల్లలు ఎట్లా నిదానం చేస్తారు. మా పెద్ద పాప వంట చేస్తుంటే నిదానంగా వంటింట్లోనే పునుగుతూనే ఉంటుంది ఇంతలోనే. నువ్వు చేస్తా అంటే తొందరగా చేసేస్తావు కదమ్మా, ఎట్లా చేస్తావు ఉంటారు పిల్లలు. స్పీడ్గా చేస్తా. అది వంట వచ్చిన వాళ్ళకి తొందరగా అయిపోతుందని, రాని వాళ్ళకైతే మనకి నిదానంగా ఆలోచించుకొని చేయాల్సిందే, తప్పదు. అయిపోయిందండి చపాతి. ఇంత పెద్దగా రొట్టెలాగా చేస్తామంటుంటారు మా పిల్లలు చపాతీలను చూసి. ఒక్కటి తింటేనే ఫుల్ అయిపోవాలి. అయితే కాలిందండి, తీసేస్తాను. అయిపోయింది, ఇది ఒక్కటే అయిపోయింది. హాయ్ అండి, ఈరోజు అయితే మధ్యాహ్నం భోజనం మంచి మంచిగా చేసినాను. ఒకసారి చూద్దాం రండి. అన్నం, వేడివేడి అన్నము, చపాతి, అలాగే బోటి కర్రీ. బోటి కర్రీ అయితే చిన్న కట్ చేపించినానండి, అందుకనే మీకు ఇట్లా కొడుతుంది. అలాగే చికెన్ ఫ్రై, టమోటా రసం. ఇప్పుడు ఆకలిస్తుందండి, వేడివేడిగా కలుపుకొని తినేయడమే.
బోటి ఫ్రైనామా?
బోటి ఫ్రై, జొన్న రొట్టె.
ఇంత పెద్దగా ఎవరైనా చేస్తారా అమ్మ చపాతి?
ఒక్కటి తింటే ఎక్కువ కావాలి. అన్నం సైడ్ పెట్టేస్తాను.
బాగుంది.
బాగుంది.
కొంచెం కారం ఎక్కువ కానీ హైలైట్ ఉంది.
కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది బోటి కర్రలో, తక్కువ ఉంటే చప్పకుంటే అస్సలు తినిపిది కాదు. ఉప్పు కారం ఎప్పటికైనా బోటికైనా సరే మటన్కైనా చికెన్కైనా ఎక్కువనే ఉండాలి. మనకు తక్కువ ఉంటే మటుకు అస్సలు తినిపిది కాదు. నేనైతే ఎక్కువనే వేస్తాను. బాగా వేడిగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది నిజంగా. మా ఆయన ఎప్పుడన్నా అడిగితే నేను గోంగూర పెట్టి చేస్తాను. ఈరోజు అయితే గోంగూర ఏం పెట్టలేదండి, ఒక్క ఫ్రై మాత్రమే చేసినాను. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంది.
ఇది టమాటా రసమా?
ఎన్ని కర్రీ ఉన్నా మా ఇంట్లో కంపల్సరీగా టమాటా రసం మటుకు ఉండాల్సిందే. ఉప్పు టమాటా రసం మటుకు ఖచ్చితంగా ఉండాల్సిందే. చపాతీ కూడా ఎంత మెత్తగా ఉంది చూడండి. పిండి ఒక అర్ధ గంట నానబెట్టినామంటే చాలా మెత్తగా వస్తుంది చపాతీ. మన కర్రీలేకైనా పప్పులేకైనా చపాతీ మా పిల్లలు బాగా తింటారు. అన్నం తిన్నా.
తిను.
కాదమ్మా.
చికెన్ కర్రీ వేసుకో, వేసుకో.
చికెన్ బోటియా?
ఏమొద్దు, దాన్ని తిన్నా.
బోటి కర్రీ వేసుకో.
వద్దు, దండిగా తిన్నా.
కొద్దిగా. బోటి కర్రీ హెల్త్ కూడా చాలా మంచిదండి. చాలా మంది తక్కువగా చూస్తారు, బోటి అంటే తక్కువ అనుకుంటారు, కానీ ఏది పడేసేది మటుకు ఉండదండి. మనకు మటన్ కర్రీలో బోటి అండి ఇది. మటన్ పొటేల్ది, పొటేల్ బోటి చాలా మంచిదండి హెల్త్కి కూడా. ఎవరైనా కానీ బోటి కర్రీ ఇష్టమైన వాళ్ళు, కొందరు ఇష్టం తినరు కదా బోటి కర్రీ, కానీ చాలా మంచిది. అందరు తినండి బోటి కర్రీని.
ఓందమ్మా.
జ్వరం తగ్గిందా? ఫుల్ ఉందిరా. జలుబు ఫుల్ ఉంది.
అవునా? ప్లేట్ తెద్దునా విజ్జి?
వాసన
వస్తావా నాన్న?
చూస్తారంట చూడండి పెద్దమ్మ.
పెడుతున్నాను, అదే వాని కోసమనే. వస్తుందిలే నాన్న, దా నా దగ్గరికి రా. దా, దా, దా. పెడుతున్నాను నాన్న. ఓమా.
నువ్వు అటువైపు ఉంది.
అదే తీసుకో, తీసుకో. ట్రైనా వస్తుంది.
అదే ట్రైన్.
ఏ, వస్తుంది. అటు చూడరా. అమ్మో. వస్తుంది చూడు, మళ్ళీ ఏమో తినవు చూడు పెట్టు. తాతకాడికి పోయిరా పో, పో. పోయిరా తాతకాడ. ఓమా. మరి నేను తిన్నా. వస్తుంది, వస్తుంది.
ఇంకా చాలేమా?
ఉమ్.